ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. రమణాశ్రమ లేఖలు నూట నలభై ఆరవ లేఖ, మాణిక్య వాచకులు, ఇరవై ఒకటి తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఏడు. భగవాన్ ఆది అన్నామలలో మాణిక్యవాచకుల మఠం ఏర్పడటకు గల కారణం సూచించినప్పటి నుండి వారి జన్మకథ వినాలన్న ఉబలాటం కలిగింది. ఈ ఉదయం భగవాన్ ముఖంలో ప్రసన్నత చూచుకుని మణివాచకులు తిరువాచకం పాడుతుంటే నటరాజమూర్తి రాశాడంటారు, నిజమేనా? అసలు వారి జన్మభూమి ఎక్కడా అన్నాను. నిజమే, ఈ కథంతా హాలాస్య మహత్యంలో ఉంటుందే అన్నారు భగవాన్. హాలాస్య మహత్యం తెలుగు ఇక్కడ లేదు కదా అన్నాను. అది సరే, అయితే సంగ్రహంగా చెప్తాను అని ఈ విధంగా సెలవిచ్చారు భగవాన్. మణివాచకులు పాండ్యదేశంలో వాదపూరనే అంటే వాదపూరి గ్రామంలో పుట్టారు. ఆ కారణంగా వారిని అంతా వాదపూరర్ అనేవారు. వారికి చిన్నతనంలో విద్యాభ్యాసమైంది. అన్ని గ్రంథాలు చదివి సారాగ్రాహి అయి శివభక్తిలోనూ జీవకారుణ్యంలోనూ ప్రసిద్ధి చెందారు. పాండ్యరాజు అది విని వారిని రప్పించి ప్రధానమంత్రిగా చేసుకుని then ఆవన్ పిరయరాయన్ అంటే దాక్షిణ్యత బ్రహ్మరాయుడు అని బిరుదు వారికిచ్చారు. వారు నీతి నిపుణులతో మంత్రిత్వం చేస్తూ ఐహిక సుఖములను ఆశించక దైవ సన్నిధి చిత్తము హత్తించి జ్ఞానసిద్ధికి శ్రీగురుని అనుగ్రహం కావాలన్న విషయం ఎరిగి అందుకుగాను అన్వేషణ చేస్తూ ఉన్నారు. ఇంతలో పాండ్యరాజు మంచి గుర్రాలు కొనితెమ్మని ఈ మంత్రిని ఆజ్ఞాపించారు. వీరు కూడా శ్రీగురుని అన్వేషించదలిచారు కనుక ఇదే సందని కావలసినంత బంగారం మూట కట్టుకుని పరివార సహితంగా బయలుదేరారు. వీరి దృష్టి గురు అన్వేషణలో మగ్నం అవడం వల్ల దోవలో ఉన్న దేవాలయాన్ని చూసుకుంటూ తిరుప్పెందురై అనే ఊరు చేరారు. వారి పక్వచిత్తాన్ని పరిశీలించుటకు పరమేశ్వరుడు బడిపంతుల వేషంతో ఒక సంవత్సరంగా అక్కడ దేవాలయానికి పక్కనే ఉన్న వీధి అరుగుల మీద పేద పిల్లలకు చదువు చెబుతూ రోజుకొక ఇల్లుగా ఆ పిల్లల ఇళ్లల్లో చిర్రాకు, గల్జేరు, గిల్లి వండిన శాఖ పాకాలతో అన్నం తింటూ వీరి రాకకు ఎదురు చూస్తూ ఉన్నాడు. వీరిక్కడికి చేరేసరికి ఈశ్వరుడు సిద్ధ పురుషాకారంతో బహుసంఖ్య గల సన్యాసులతో పరివేష్టించబడి ఆలయ ప్రాకారంలో అక్కడ స్థలవృక్షమైన కురంద వృక్షం కింద కూర్చున్నాడు. వాదపూరరు ఆలయంలో ప్రవేశించి స్వామిని దర్శించి ప్రదక్షిణగా వస్తూ ఈ సిద్ధపురుషుని చూచారు. వెంటనే హృదయం పొంగింది. కళ్ళ వెంట నీరు కారింది. చేతులు శిరస్సుపై ఎగిరి నమస్కరించినవి. అప్రయత్నంగానే కాళ్ళు శ్రీవారి వైపుకు లాగినవి. మొదలు నరికిన వృక్షంలా ఆ గురుపాదాలపైన వాలి నమస్కరించి లేచి ఈ దీనుని కూడా దాసనుగా చేసుకోవాల్సిందని ప్రార్థించారు. వారిని అనుగ్రహించడానికే వచ్చిన ఈశ్వరుడు తత్క్షణమే తత్క్షణం దృష్టి వల్లనే జ్ఞానోపదేశం చేశాడు.
ఆ ఉపదేశం మణివాచకుల హృదయంలో నాటుకుని అతిశయమైన ఆనందం కలిగింది. ముకుళిత హస్తాలతో ఆనంద బాష్పాలతో శ్రీగురుని ప్రదక్షించి నమస్కరిస్తూ దుస్తులు వస్తువులు ఊడదీసి గురు సన్నిధిలో ఉంచి లంగోటా కౌపీనంతో నిలిచారు. వెంటనే గురువును వినుతించాలని ఇచ్చ కలిగింది. ఆ గురుకటాక్షం వల్లనే మాణిక్యాల వంటి వాక్యాలతో భక్తిపరమైన పద్యాలు కొన్ని పాడారు. పాటకు పరసుడయ్యే ఈశ్వరుడు సంతోషించి మాణిక్యవాచక అని సంబోధించి ఇక్కడ తిరుప్పణి శ్రీకార్యం అంటే ఆలయ కార్యం చేస్తూ ఉండవలసిందని ఆజ్ఞాపించి అదృశ్యుడయ్యాడు. వెంటనే ఆయన చుట్టూ ఉన్న శిష్య సమూహం కూడా అదృశ్యమైంది. అది చూచి తను అనుగ్రహించింది సాక్షాత్ ఈశ్వరుడేనని మణివాచకులు గ్రహించి దుర్భరమైన దుఃఖంతో క్రిందపడి దొర్లుతూ నన్నేలిన దైవమా, నన్నెందుకు విడిచి వెళ్ళావు అంటూ విలపించసాగారు. ఆ గ్రామస్తులందరికీ వింత కలిగి అంతవరకు బడిపంతులుగా ఉన్న వ్యక్తిని వెతికితే కనిపించలేదు. ఓహో, ఇదంతా ఈశ్వరలీల కాబోలని అంతా అనుకున్నారు. మణివాచకులు కొంతసేపటికి తెప్పరిల్లి ఈశ్వరా ఈశ్వరాదేశానుసారం వర్తించాలని వెంట వచ్చిన పరివారాన్ని మధురకు పంపి తెచ్చిన బంగారం ఆలయ కార్యానికి వెచ్చిస్తూ అక్కడే ఉండిపోయాడు. పై సమాచారం ప్రభు విని తత్క్షణం మధురకు రమ్మని మణివాచకులకు పత్రం పంపాడు. గుర్రాలు కొనకుండా రాజదర్శనానికి ఎలా వెళతారు? కొందామంటే కాసేది. ఏమి చేయడానికి తోచక శివసన్నిధిలో మొరపెట్టుకున్నారు. శివుడు ఆ రాత్రి వారికి స్వప్నంలో తోచి వెలలేని మాణిక్యం ఒకటి ఇచ్చి ఇది ప్రభుకివ్వు, గుర్రాలు శ్రావణ మాసంలో మూల నక్షత్రం రాగలు అని చెప్పని సెలవిచ్చాడు. ఉలికిపడి లేచి చూస్తే స్వామి లేడు, మాణిక్యం చేతిలో ఉన్నది. మణివాచకులు ఆశ్చర్యానంద పరవశులై తక్షణం దుస్తులు తొడుక్కుని మధురకు వెళ్లారు. మాణిక్యం మహారాజుకిచ్చి గుర్రాలు రాగల ముహూర్తం ముచ్చటించి అవి ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తూ మంత్రి పదవిని ఆశించక శరీరం మధురలో ఉన్న తిరుపెందూరైలోనూ ఉంచుకుని మనస్సు శరీరం మధురలోను మనసు తిరుపె తిరుపెందురైలోనూ ఉంచుకుని కాలం గడుపుతూ వచ్చారు. పాండ్యుడు గూఢచారుల ద్వారా తిరుపెందూరులో గుర్రాలు లేవని, మణివాచకులు ధనమంతా ఆలయ కైంకర్యానికి వెచ్చించారని తెలుసుకున్నాడు. వెంటనే వారిని చెరసాల్లో బంధించి కష్టపెట్టాడు. ఇంతలో ముందు చెప్పినట్లే మూలా నక్షత్రం నాడు ఈశ్వరుడు క్రూర మృగాలను గుర్రాలుగా మార్చి అశ్వరక్షక వేషంతో తానే తెచ్చాడు. రాజు ఆశ్చర్యమగ్నుడై అశ్వాలన్నీ ఒప్పించుకుని అశ్వపాలకుల సలహాను అనుసరించి తదితర అశ్వములున్న శాలను కట్టి వేయించి ఆ వేషధారిని సత్కరించి పంపి వెంటనే మణివాచకులను చెర నుండి విడిపించి క్షమాపణ చెప్పుకున్నాడు. ఆ రాత్రికే గుర్రాలన్నీ క్రూరమృగాలుగా మారి శాలలో ఉన్న గుర్రాలన్నింటినీ మింగి నగరమంతా గగ్గోలు చేసి పారిపోయాయి. రాజు అతిశయించిన కోపంతో మణివాచకులను మాయావిగా భావించి మళ్లీ ఖైదు చేసి అనేక విధాలుగా అలజడి కలిగించాడు. వెంటనే ఈశ్వరాదేశానుసారం వైఘా నదిలో నీరు పొంగి మధురా నగరమంతా ఆక్రమించుకు సాగింది. రాజు భయపడి ఊళ్ళో వాళ్ళందరినీ రప్పించి వైగకు కట్టపోయిండని కట్ కట్టడి చేస్తూ ఇంటికొకరు చొప్పున రాగలరని, ఒక్కొక్కరు ఇంత దూరం పోయాలని, అలా చేయకుంటే దండన విధించబడుతుందని కఠినంగా శాసించాడు. ఆ ఊళ్ళో పిట్టువాణి అమ్మయార్ అనే ఒక అవ్వ ఉంది. ఆమె ఏ రోజుకు ఆ రోజు ఆవిరి కుడుములమ్మి జీవనం గడుపుతూ ఉన్న శివభక్తి పరాయణురాలకు సాధుజీవి.
ఆ ఊళ్ళో పిట్టివాణి అమ్మయ్యార్ అనే ఒక అవ్వ ఉంది. ఆమె ఏ రోజుకు ఆ రోజు ఆవిరి కుడుములమ్మి జీవనం గడుపుతూ ఉన్న శివభక్త పరాయణులాగు సాధుజీవి. ఆమె ఇంటి వంతుకు పంపడానికి మనిషి లేడు. కూలిచ్చి ఎవరినైనా పంపుదామంటే చేతిలో పైసా లేదు. ఏం చేతురా ఈశ్వరా అని విచారిస్తూ కూలబడ్డది. అది చూచి కరుణాళు కరుణాళుడైన ఈశ్వరుడు కూలివాని వేషంతో పార భుజాన పెట్టుకుని వచ్చి అవ్వా అవ్వా అని పిలిచాడు. ఎవరినైనా అన్నదా అవ్వ. కూలి కావాలా అన్నాడు. కావాలి గాని చేతిలో చిల్లిగవ్వైనా లేదు నాయనా అన్నదామె. డబ్బు వద్దు, ఏమి వద్దు, కానీ నా కడుపు మాడుతుంది. నీవు చేసిన కుడుముల్లో తుంపులుంటే ఇవ్వు, అవి తిని నీ ఇంటి వంతు కట్టపోస్తానేవో అన్నాడా కూలి. ఆమె సరేనని కుడుములు పోయడానికి ప్రారంభిస్తే అన్నీ తుంపులే అవుతూ వచ్చినవి. అయ్యో అన్నీ తుంపులే అని గిన్నె చూస్తే పిండి తరగలేదు. ఆమె ఆశ్చర్యంతో ఆ తుంపులన్నీ కూలి కూలికిస్తే తిన్నన్ని తిని మిగిలిన మూట కట్టుకుని పోయి వస్తానని వెళ్ళాడు. వెళ్ళినవాడు అక్కడ పనిచేయక పార తల కింద పెట్టుకుని పాడుతూ పడుకుని తానేగాక ఇతర కూలీల్ని చెడగొట్టడం ప్రారంభించాడు. కట్ట ఎంతవరకు అయిందో చూచుకుంటూ రాజు వస్తే ఆ అమ్మాయియారు వంతు అలాగే ఉంది. అదేమని విచారిస్తే అక్కడ బ రాజభటులు ఆ కూలివాని చేష్టలని చెప్పారు. రాజు మండిపడి కూలివాడైన పరమేశ్వరుని పిలిచి కట్టపోయకుండా ముద్దలే పడుకుని పాడతావా అని చేతిబెత్తంతో వీపు మీద బాదాడు. ఆ దెబ్బ కొట్టిన రాజు మీదనే కాక సమస్త జీవుల మీద పడ్డది. రాజు వెంటనే తన చేత కొట్టబడ్డవాడు పరమేశ్వరుడని తెలుసుకుని భయభ్రాంతుడై నిలిచాడు. పరమేశ్వరుడు అదృశ్యుడై, ఓ రాజా, మాణిక్యవాచకుడు నా ప్రియభక్తుడు. అతని మహిమ విస్తరించడానికి ఇదంతా కల్పితమైంది. అతనే శరణు చెందు అన్న అశరీర వాక్కు వినబడ్డది. ఆ వాక్కు వినగానే రాజు మాణిక్యవాచకుల వద్దకు వెళ్ళి వెళ్ళాలని బయలుదేరి మార్గంలోనే ఉన్న పిట్టువాడిని ముందు చూద్దామని ఆమె ఇంటి ముందు ఆగాడు. అప్పటికే విమానంలో ఎక్కి కైలాసానికి పోతుందామె. రాజు ఆశ్చర్యంతో ఆమెకు నమస్కరించి మణివాచకుల సన్నిధికి వెళ్ళి పాదాల మీద పడ్డాడు. వారెంతో ఆదరంతో లేవదీసి కుశలం అడిగి మన్నిస్తే రాజు నా అపరాధాలన్నీ క్షమించి ఈ రాజ్యం పరిపాలించమని ప్రార్థించాడు. మణివాచకులు రాజును అనుగ్రహ దృష్టితో చూస్తూ, అప్పా, నేను ఈశ్వర దాసత్వం అంగీకరించినందువల్ల అంగీకరించినందువల్ల రాజ్యాంగ తంత్రంలో ప్రవేశించలేను. అన్యథా భావించకు, సుఖంగా ప్రజలను పాలించు, నీకక ఏ కొరత ఉండదని లాలించి చెప్పి తాము పరివ్రాజక వేషంతో బయలుదేరి అనేక పుణ్యస్థలాలు సందర్శిస్తూ ఆయా దేవతలను గురించి పద్యపదికాలు పాడడం ప్రారంభించాడు. ఆ కథలు ఎన్నో ఉన్నవి. తిరువాచకం రాసిందెప్పుడు అన్నాను. వారెక్కడ రాశారు? వారిది అతీత స్థితి, పాడుకుంటూ పోవడమే వారి పని అన్నారు భగవాన్. అయితే తిరువాచకం ఏ విధంగా ఏర్పడ్డది అన్నా అని అన్నాను. అదే వారు క్షేత్రాటనం చేస్తూ పోయి పోయి కడపట చిదంబరం చేరుకుని నటరాజ ఆనంద తాండవ దర్శనం చేస్తూ మానవుల మనస్సు ద్రవించేలా పాటలు పాడుతూ అక్కడే నిలిచిపోయారు. అప్పుడు శ్రీ నటరాజమూర్తి మణివాచకుల మహిమ ప్రజలకు తెలియజేయాలని తిరువాచకమనే ఉత్తమ గ్రంథం లోకానికి అనుగ్రహించాలని తలపెట్టి ఒక రాత్రి బ్రాహ్మణ రూపంలో మణివాచకుల మఠానికి వెళ్ళాడు. ఆదరపూర్వకంగా వారాదర వారాదరించి వచ్చిన కార్యమేమి అని అడిగితే ఆ వేషధారి దైవం నవ్వుతూ చాలా స్వతంత్రంగా, ఏమయ్యా, నీవు అసువుగా కవిత్వం చెబుతూ ఎక్కడెక్కడో ఏవో పాడావట పాడావటే, ఇక్కడ కూడా పాడుతున్నావట, నేను వినవచ్చునా? ఎన్నాళ్ళ నుండో రావాలని వినాలని అనుకుంటున్నాను, ఏమాత్రం తీరిక లేకపోయింది. పగలు వచ్చేందుకు వీలుపడగా రాత్రి వేళ వచ్చాను. నిద్రాభంగం కాదు కదా, ఏమంటావు, పాడగలవా? అన్నీ జ్ఞాపకం ఉన్నవా అన్నాడు. నిద్రకేమీ తొందరలేదు, జ్ఞాపకం ఉన్నంత వరకు పాడతాను వినండి అని మణివాచకులు తన్మయులై పాడుతూ ఉంటే ఆ విప్రవేషధారి తాళపత్రాల మీద రాస్తూ కూర్చున్నాడు. తన్మయత్వంతో పాడుతున్న మాణిక్యవాచకులకు ఆ విషయమే తెలియనే తెలియదు. అలాగే పాడుతూ పాడుతూ స్వస్థ స్థితిలో లీనమై వారు మౌనం వహించడం, ఆ విప్రుడు అదృశ్యం కావడం జరిగింది. తెల్లవారుగానే శ్రీ నటరాజమూర్తికి ప్రాతకాల పూజాదులు నడిపే నిమిత్తం దీక్షితులు వచ్చి తలుపు తీయగానే నటరాజ సన్నిధిలో గడప మీద ఒక తాళపత్ర గ్రంథం కనిపించింది. తీసి చూస్తే తిరువాచకం అని రాసి ఉండడమే కాక మాణికవాచకులు చెప్పగా తాను రాసినట్లు తిరుచి ట్రంబలం చిదంబరం అని నటరాజమూర్తి ముద్ర కూడా దాని మీద ఉంది. ఆశ్చర్యంతో ఆ దీక్షలంతా గుంపు కూడుకుని ఈ వింత సమాచారం ఏమిటో ఆ మణివాచకుల్ని అడిగి తెలుసుకోవాలని వారి వద్దకు తెచ్చి తిరువాచకం నటరాజమూర్తి సంతకం చూపి, అయ్యా, దీని తాత్పర్యం ఏమిటి అని అడిగాడు. మణివాచకులు మారు మాట చెప్పగా వారందరినీ తనతో రమ్మని శ్రీ నటరాజమూర్తి సన్నిధికి వెళ్ళి ఆ మూర్తి ఎదురుగా నిలిచి, అయ్యా, ఇదిగో ఇక్కడ అనుగ్రహించి ఉన్న ఈ నటరాజమూర్తియే దీనికి తాత్పర్యం, అతడే దీని అర్థం అని చూపి చెప్పి తక్షణమే జ్యోతి రూపంతో ఆ నటరాజమూర్తంలో ప్రవేశించి లీనమై పోయారు అంటూ భగవాన్ గద్గద కంఠులై వారి మాట పెగులక మౌనం వహించారు. నూట నలభై ఏడవ లేఖ ఉన్నది. ఇరవై ఐదు తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఏడు. నిన్న మధ్యాహ్నం మలయాళ పుస్తకం ఏదో చదువుతూ ఉన్నారు భగవాన్. సమీపస్తుల్లో ఒకరు అదేమి వాసిష్టమా అని అడిగితే అవును అన్నారు భగవాన్. అక్కడి వారిలో ఒక పండితుడు ఆ వాసిష్ఠ గాథలను గురించే శ్రీవారితో ప్రసంగిస్తూ, స్వామి, జ్ఞానోపార్జనకు అనేక ప్రతికంద ప్రతిబంధకాలు ఉంటవి అంటారు కదా ఉంటవి కదా అని ప్రశ్నించాడు. సోఫాకు చేర్లబడ్డ భగవాన్ లేచి కూర్చుని, అవునండి, వాటినే భూత భవిష్యత్ వర్తమాన ప్రతిబంధకాలంటారు. ఆ ప్రతిబంధ త్రయంలో భూత ప్రతిబంధకానికి ఉపనిషత్తుల్లోనూ వాసుదేవ మననంలోనూ ఒక కథ చెప్పారు. ఏమంటే, బహు కుటుంబీకుడైన ఒక బ్రాహ్మణుడు జీవనార్థం ఒక ఎనుమును సంపాదించి పాలు, పెరుగు, నెయ్యి మొదలైన విక్రయించి ఆలుబిడ్డలను పోషిస్తుండే పోషించేవాడు. ఆ గేదెకు పచ్చిక, పత్తి గింజలు మొదలైన పెట్టి సాకుతూ తదేక నిష్ఠుడై ఉంటుంటే కొన్నాళ్లకు కర్మవశాత్తు అతని ఆలుబిడ్డలంతా క్రమంగా నశించారు. ఆ తర్వాత ద్విగుణీకృతమైన ప్రేమతో తన సర్వస్వం ఆ గేదెగానే భావి భావించి పోషిస్తూ ఉంటే కొన్నాళ్లకు ఆ ఎనుము గతించింది. అతడు ఏకాకై సంసారం మీద తుచ్చబుద్ధితో పుట్టి సన్యసించి సద్గురు సన్నిధిలో శ్రవణ మననాలు చేశాడు.
కొన్నాళ్లకు గురువు అతన్ని పిలిచి, ఏమోయ్, చాలా దినాలుగా శ్రవణం చేసావే, ఏమైనా కృతకృత్యత కనబడిందా అని అడిగాడు. మా విప్రుడు పై కథంతా చెప్పి, స్వామి, ఆ కాలంలో మా అందరి పోషణకు ఆధారంగా ఉన్న ఆ గేదెనే ఎక్కువగా ప్రేమించేవాడిని. అది ఎప్పుడో గతించింది కదా. అయినా ఈ శ్రవణ మనన నిధిధ్యాసల కాలంలో ఆ గేదె సదా సాక్షాత్కారమై ఉంటుందే ఎలా అని యథార్థం మనవి చేసుకున్నాడు. అది భూత ప్రతిబంధకమని నిశ్చయించిన ఆ గురువు ఒక యుక్తితో, నాయన, బ్రహ్మమును ఆస్తి, భాతి, ప్రియము అంటారు. ఆస్తి అంటే ఉన్నది, భాతి అంటే ప్రకాశించేది, ప్రియము అంటే ప్రియమైనది అని. ఆ గేదె నీకు ప్రియమైంది కనుక అది బ్రహ్మమే, దానికి నామరూపం ఉంది. ఇక నీవిప్పుడు ఏం చేయాలంటే నీ నామరూపాలు దాని నామరూపాలు వదిలావంటే ఉండేది బ్రహ్మమే. అందువల్ల నామరూపాలు వదిలి ధ్యానించని చెప్పాడు. అంతటితో ఆ రెండింటిని విడిచి ధ్యానిస్తే అతని జ్ఞానసిద్ధి కలిగింది. అదే భూత ప్రతిబంధకం. వాస్తవానికి ఉన్నది అనేదే ఒకటే, అది ఎప్పుడూ ఎక్కడా ఉన్నదే. ఇదిగో బల్ల ఉంది, అదిగో పక్షి ఉంది, అడుగో మనుషుడున్నాడు అంటాం. నామరూపాల భేదమే గాని ఉన్నది అనేది సర్వత్రా ఏకమై ఉన్నదే కదా. అదే ఆస్తి. ఇది ఉన్నది అనేందుకు చూచేవాడు ఒకడు ఉండాలి. ఆ చూచే తెలివే భాతి. అది చూడాలి, ఇది కావాలి అన్నది ఉంటే కదా చూచేది, వినేదిను. అదే ప్రియము. ఈ మూడు సహజ స్వరూప లక్షణం. వీనినే సచ్చిదానందము అని అంటారన్నారు భగవాన్. ప్రియం కూడా సహజమే అయితే దేన్ని చూచినా ప్రియంగా ఉండాలి కదా. పులి, పాములు ఇత్యాదుల మీద ప్రియం ఉండ ఉండదే అన్నారు ఒక భక్తుడు. మనకు ఉండకపోవచ్చు, కానీ ఏ జాతికి ఆ జాతి ప్రియమే కదా. పులిని చూస్తే పులికి ప్రియం, పామును చూస్తే పాముకు ప్రియం, జారుడికి జారుడు, చోరుడికి చోరుడు ప్రియం. ఇలాగే ఒక్కొక్కటీను ప్రియం అనేది ఉండనే ఉంది. చిత్రపటం ఎప్పుడూ ఉన్నదే, అది ఆస్తి. చూచేవాడు చూపించే వెలుగు భాతి, ప్రియమును. నామరూపాలతో కూడిన చిత్రాలు వస్తవి పోతవి. వాటిని చూచి భ్రమించక తోసివేస్తే ఉండే తెర ఉండనే ఉంటుంది. ఆవరణతో కూడిన చిన్న లైటుతో, అంటే గొట్టంలో నుండి వచ్చే సన్నని కాంతితో తెర మీద బొమ్మలను చూస్తాం. ఆ ఆవరణ రహితమైన పెద్ద లైటు వేస్తే బొమ్మలు కనపడతావా? అంతా ఒకే వెలుగు అవుతుంది కదా. అలాగే మనసు అనే చిన్న లైటుతో చూస్తే నానా రంగుల ప్రపంచ ప్రపంచకం గోచరిస్తుంది. ఆత్మజ్ఞానం అనే పెద్ద లైటు వేస్తే అంతా ఒకే వెలుగు అవుతుంది, అంతే అని సెలవిచ్చారు భగవాన్. నూట నలభై ఎనిమిదో లేఖ ప్రతిబంధాలు. ఇరవై తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఏడు. భగవాన్ భూత ప్ర ప్రతిబంధాన్ని గురించి చెప్పినంతా వింటున్న భక్తులొకరు నిన్న ఉదయం శ్రీవారి సమీపంలో కూర్చుని, భగవాన్ నిన్న భూత ప్రతిబంధాన్ని గురించి దాని నివృత్తిని గురించి దుష్టాం దృష్టాంతపూర్వకంగా సెలవిచ్చారు, కానీ వర్తమాన భావి ప్రతిబంధకాల గురించి చెప్పలేదే అన్నారు. సరిపోయింది. విద్యారణ్యుల వారు ఆ ప్రతిబంధత్రయాన్ని గురించి వాటి నివృత్తి గురించి పంచదశలో వివరంగా చెప్పి ఉన్నారే అన్నారు భగవాన్. పంచదశ చదవలేదు భగవాన్ అని ఆ భక్తుడంటే, అలాగా అయితే చెప్తానుండండి అంటూ ఈ విధంగా సెలవిచ్చారు భగవాన్. భూత ప్రతిబంధాన్ని గురించి నిన్న చెప్పాను కదా, వర్తమాన ప్రతిబంధకం అంటే విషయాసక్తి అని, ప్రజ్ఞామాంద్యమని, కుతర్కమని, విపర్యయమని, దురాగ్రహమని నాలుగు విధాలుగా చెప్పబడినది. అందులో విషయాసక్తి అంటే విషయాల మీద గాఢమైన ఆసక్తి కలిగి ఉండడం. ప్రజ్ఞామాంద్యం అంటే గురువులు చెప్పిన అర్ధజ్ఞానం బుద్ధికి ఎక్కకుండా ఉండడం. కుతర్కం అంటే గురువులు బోధించిన దానికి అర్థానికి విపరీతార్థం తోచడం. విపర్యయ దురాగ్రహం అంటే నేను శ్రోత్రియుణ్ణి, పండితుణ్ణి, విరక్తుణ్ణి అని దేహేంద్రియాలకు ఆత్మబుద్ధి తత్వం కలగడం. వీరిని వర్తమాన ప్రతిబంధకాలంటారు. వీటిని వీటికి నివృత్తి ఎలా అంటే శమదమ ఉపరతి తితిక్షితుల వల్ల విషయాసక్తి ఉన్నను, తిరిగి తిరిగి శ్రవణం చేయడం వల్ల ప్రజ్ఞామాంద్యమునను, ఆ విన్నది మననం చేయడం వల్ల కుతర్కము, నిధిధ్యాస వల్ల విపర్యాస దురాగ్రహము నివృత్తి కాగలవు. పై విధంగా ప్రతిబంధకానికి నాశనం కలుగుతూ ఉంటే ముముక్షువులైన వారికి తానే ఆత్మస్వరూపమనే నిశ్చయబుద్ధి కలుగుతుంది. ఇదే వర్తమాన ప్రతిబంధ లక్షణం, దానికి నివృత్తికి మార్గమును. ఇక భావి ప్రతిబంధం ఉందే, అది పాపకర్మల వల్ల ఎప్పుడూ వచ్చేది వచ్చేది తెలియకుండానే వచ్చే వచ్చేటటువంటిది. ఎలా తెలుసుకోవచ్చును అంటే సన్నిహితమైన పాపకర్మ ముముక్షులైన వారికి ఒక విధంగా రూఢమై దయారూపమై ఆసక్తిని పుట్టించును. దాన్ని భావి ప్రతిబంధకం అని తెలుసుకోవాలి. ముముక్షువైన వాడు ఆ ఆసక్తిని భావి ప్రతిబంధకం అని తెలుసుకోలేక నేను అకర్తను, అసంగుని కదా, ఈ ఆసక్తి నన్నేం చేస్తుందని దాన్ని నిరోధించుకుంటే ఆ ప్రతిబంధం వాడికి కొన్ని జన్మలు కలిగించకుండా పోదు. భావి ప్రతిబంధం జన్మలు కలిగిస్తుందని అనడానికి ప్రమాణంగా వామదేవులకు ఒక జన్మ కలిగిందని, భరతులకు రెండు మూడు జన్మలు కలిగినవని, మరి కొందరికి అనేక జన్మలు కలిగినవని శృతి స్మృతి పురాణాదుల్లో చెప్పబడి ఉంది. అందువల్ల మోక్షు ఈ చెప్పబడ్డ ప్రతిబంధత్రయాన్ని విచారించి అవి తనను అంటకుండా ఉండేలాగా తొలగించుకోవాలి. అలా చేయకుంటే వాడికి నిశ్చయంగా కొన్ని జన్మలు కలగడంలో సందేహమే లేదు. ఏ ఒక్కనికి కానీ ఏ జన్మలో ఈ ప్రతిబంధత్రయం నశించిపోయిందో వానికి ఆ జన్మలో ముక్తి సిద్ధం అని విద్యారణ్యుల వారు చెప్పారు. వా వాసుదేవ మననంలో కూడా ఇదంతా ఉంది. ఇంకా అందులో ఈ ప్రతిబంధ బంధాలకు అనుగుణంగా ఎన్నో కథలు చెప్పారు. భర్జువు కథ, యజ్ఞపశువు కథ చమత్కారంగా ఉంటవి. అసురవాసనను గూర్చి చెప్పింది మరీ చిత్రం. అన్నింటికీ దృష్టాంతపూర్వకంగా ఒక్కొక్క కథ చెప్తారు అందులో. మీరు అది చూడలేదా? చిన్నప్పుడు ఎప్పుడో చూచాను కానీ భగవాన్లు ఇచ్చినప్పుడు సెలవిచ్చేదాకా అందులో ఇంత విషయం ఉన్నదని అనుకోలేదు. ఇక ముందు చూస్తాను భగవాన్ అంటూ వినయంతో సెలవు పుచ్చుకున్నాడు ఆ భక్తుడు. నూట నలభై తొమ్మిదవ లేఖ, బృందావనం, ఇరవై ఎనిమిది తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఏడు. ఈ ఉదయం ఉత్తర దేశస్థులొకరు భగవాన్కు ఒక చీటీ రాసి చేతికిచ్చారు. బృందావనంలో శ్రీకృష్ణుని నిజరూపం దర్శిస్తే నా కష్టాలన్నీ తొలగించుకునే శక్తి లభిస్తుందా? వారిని దర్శించి నా భారమంతా అర్పించాలని కోరికగా ఉన్నదని దానిలో ఉన్న సారాంశం. భగవాన్ చూచి దానికేమి, అలాగే చేయవచ్చును. వారిని చూచిన తర్వాత మన భారమంతా వారిపైనే ఉంటుంది.
ఇప్పుడు మాత్రం ఆ చింత మీకెందుకు? భారమంతా వారిపైనే వేస్తే వారే చూసుకుంటారు అన్నారు. నేనిప్పుడు ఆ కృష్ణుని నిజరూపం చూడాలంటే బృందావనానికి వెళ్ళి వారిని ధ్యానించాలా? ఎక్కడ ఉండి ధ్యానించిన ధ్యానించినా సరేనా అన్నారు ఆ పృచ్ఛకులు. ఎక్కడ ఉండి ధ్యానించినా సరేనా అన్నారు ఆ పృచ్ఛకులు. తన ఉనికి తానెరిగి తానెక్కడుంటే అక్కడే బృందావనం, కానీ ఎక్కడో బృందావనం ఉన్నదని పరిగెత్తనక్కర్లేదు. వెళ్ళవలన తీవ్రత గలవారు వెళ్ళవచ్చునే కానీ వెళ్లకుంటే లాభం లేదన్న నిబంధన ఏముంది? వెళ్ళకుంటే లాభం లేదన్న నిబంధన ఎక్కడుంది? అహమాత్మ గుడాకేశ సర్వభూత శయస్థిత అహమాదిత్య మధ్యంచ భూతానామంత ఏవచ, భగవద్గీత పదో అధ్యాయం ఇరవై శ్లోకంలో ఉంది అన్నట్లుగా తానున్న చోటే బృందావనం. తానెవరో తన ఉనికి ఏదో విచారించి తెలుసుకుంటే తానే కృష్ణుడవుతాడు. సకల విషయవాసనలు తనలోనే అనుగుటయే తన్నర్పించుకునుట. ఆ తర్వాత మన భారం అతనిదే అంటున్నారు భగవాన్. ఒక శాస్త్రి గారు, స్వామి, గీతలోనే వివిక్త దేశ సేవిత్వ మరతిర్జన సంసది అని చెప్పారే, వివిక్త దేశం అంటే ఏమి అన్నారు. పరమాత్మ తప్ప వేరేది లేకుండా ఉన్నదే వివిక్త దేశం. అరతిర్జన సంసది అంటే విషయాదులతో చేరకుండా ఉండటమే. విషయాలు జనసమూహం, అవి లేనిదే విముక్త దేశం అన్నారు భగవాన్. భగవాన్ సెలవిచ్చే ఆ వివిక్త దేశం అపరోక్షం అన్నమాట. అయితే గురూపదిష్ట మార్గానువర్తి వివిక్త దేశం అంటే జనులు లేని చోట ఉండి సాధన చేస్తే కదా ఆ అపరోక్ష స్థితి పొందగల పొందగలరు అన్నాడు ఆ పృచ్ఛకులు. అదేనండి, వాసుదేవ మననం మొదలైన గ్రంథాలలో గురు సాన్నిధ్యంలో ఉండి శ్రవణ మన్నాదుల వల్ల పరోక్ష జ్ఞానం పొంది తర్వాత సాధన వల్ల పరిపక్వ చిత్తులై అపరోక్ష జ్ఞానం పొందాలన్నారు. విచారసాగరంలో అపరోక్షం ఎప్పుడూ ఉన్నదే, ప్రతిబంధకాలే పరోక్షం. ఆ ప్రతిబంధకాలు పోగొట్టుకోవాలే కానీ అపరోక్షాన్ని పొందడానికి ప్రయత్ ప్రయత్నం అనవసరం అన్నారు. ఏదైనా ఒకటే, వస్తు జ్ఞానార్థమైన శ్రవణాదులే ఆవశ్యకమే, ప్రతిబంధ నివారణార్థమైన శ్రవణాదులు అవసరమే. త్రివిధ ప్రతిబంధకాలు తొలగిన వారు నివాత దీపం వలెను నిస్తరంగా జలది వలెను ఉంటారని ఉపమానాలు చెప్తారు. రెండూ నిజమే. తనలో తానున్నట్లు కన్నప్పుడు నివాత దీపం వలెను, తానే అంతటా ఉన్నప్పుడు ఉన్నట్లు కన్నప్పుడు నిస్తరంగా జలది వలెను ఉంటారు అని సెలవిచ్చారు భగవాన్. మళ్ళీ చదువుతున్నాను. త్రివిధ ప్రతిబంధకాలు తొలగిన వారు నివాత దీపం వలెను నిస్తరంగ జలనిధి వలెను ఉంటారని ఉపమానాలు చెప్పారు. రెండూ నిజమే. తనలో తానున్నట్లు కనుగొన్నప్పుడు నివాత దీపం వలెను, తానే అంతటా ఉన్నట్లు ఉన్నట్లు కన్నప్పుడు నిస్తరంగా జలది వలెను ఉంటారు అని సెలవిచ్చారు భగవాన్. నూట యాభైవ లేఖ. వెలగల కూరలు. పద్దెనిమిది పంతి పది పంతొమ్మిది వందల నలభై ఏడు. ఈ మధ్య ఆహారంలో ఏవో హెచ్చుతగ్గులు రావడం వల్ల భగవాన్ శరీరం కొంత నలతగా ఉంటూ వచ్చింది. అది గమనించి ధన సంపత్తి గల కమలారాణి అనే ఒక భక్తురాలు ఖరీదైన కూరలతో వచ్చి ద్రాక్షపళ్ళు కలిపి వండి ద్రవరూపంగా చేసి భగవాన్కి ఇవ్వవలసిందని ఒకరి ద్వారా పగలు పదిన్నరకు సన్నిధికి పంపింది. భోజన వేళకు పంపింది కదా పోనిమ్మని స్వీకరించారు భగవాన్. మరుదినం మళ్ళీ అదే విధంగా చేసి అదే వేళకు పంపించింది ఆమె. భగవాన్ చూచి పరిచారకులతో, రోజు ఎందుకిది, ఇక వద్దని ఇక పంపవద్దని చెప్పండి అన్నారు. ఆ మనాడు అదేవిధంగా పంపిందా అమ్మ. ఇదిగో మళ్ళీ తేవద్దంటే వింటేగా, ముందే వద్దని అనవలసింది, తీసుకోవడం మనదే తప్పు అన్నారు భగవాన్. ప్రస్తుతం భగవాన్ శరీరం నలతగా ఉన్నది కదా, ద్రాక్షపళ్ళు కలిపిన ద్రవ పదార్థం అయితే మంచిదని పంపుతోంది కాబోలు, దానికేమి అన్నారు ఒక భక్తులు. ఓహో అలాగా, ఆమె తరపున వకాల్తానా పుచ్చుకున్నారా మీరు అన్నారు భగవాన్. అది కాదు భగవాన్, అంటు అటువంటి పదార్థాలు అయితే ఆరోగ్యం ఆరోగ్యకరంగా ఉంటావని అంటున్నారు ఆ భక్తులు. అటువంటి పదార్థాలైతే ఆరోగ్యకరంగా ఉంటావని అంట అంటున్నాను అన్నారు ఆ భక్తులు. కావచ్చును, అయితే అదంతా ధనవంతులకు కానీ మనకు కాదండి అన్నారు భగవాన్. తానే నిత్యం చేసి పంపుతానంటుంది భగవాన్ అన్నారు ఆ భక్తులు. సరిపోయింది, అలాగైతే ఇక్కడ తినేవారందరికీ పంపగలదేమో కొనుక్కోండి అన్నారు భగవాన్. అందరికీ ఎందుకు భగవాన్ అన్నారు వారు. నాకు మాత్రం ఎందుకు అన్నారు భగవాన్. భగవాన్ మటుకైతే సరిగాని అంత ఖరీదు గలది అందరికీ చేసేందుకు అవుతుందా అన్నారు భక్తులు. ఆ అది సమాచారం. ఒక్కొక్కరు ఇదే మాట. భగవాన్కు మాత్రం చేస్తామంటారు. భగవాన్కు మంచిదైతే అందరికీ మంచిది కాదు కాబోలు. దీనికి అయ్యే ఖర్చుతో నూకలు కొని గంజి కాస్తే నూరు మంది తాగవచ్చునే, మనకుగా ఎందుకు ఈ ఖర్చు అన్నారు భగవాన్. భగవాన్ శరీరం బాగుండవలనే కదా మా అందరి అభిప్రాయము అన్నారు ఆ భక్తులు. అది సరేనండి, ద్రాక్ష పళ్ళు వెలగల కూరలు కలిపి వండిన ఈ ద్రవ పదార్థంతో ఆరోగ్యం వచ్చేస్తుందంటారా? అలా అయితే ధనికులంతా అది వాడుతూనే ఉన్నా ఉంటారు కదా, వారంతా ఆరోగ్యంగా ఉండవలసిందేనే. వారికే ఎక్కువ అనారోగ్యం ఉంటుంది ఎందుకో. అంతకంటే తరవాణి నీళ్లు తాగి తాగే దరిద్రులే ఎక్కువగా ఆరోగ్యంగా ఉంటారు. ఆ పుల్ల నీళ్లు తాగితే ఉండే సుఖం మరి దేనిలోనూ లేదు. పూర్వం మేము వండే రోజుల్లో వేసంగి వచ్చిందంటే ఒక పెద్ద కుండ తెచ్చి అంతగా అంతా తినగా మిగిలిన అన్నం దాంట్లో వేసి నిండా నీళ్లు పోసి కొంచెం గంజి కొంచెం మజ్జిగ పోసి సొంటి దబ్బాకు వేసి ఉంచితే అదంతా పులిసి చల్లబడి తేరుకుని ఉండేది. ఆ నీళ్లు తలా ఒక లోటాలో తీసుకుని రవంత ఉప్పు చేర్చి తాగితే ఎంతో హాయిగా ఉండేది. ఒక్క వ్యాధి లేదు. ఇప్పుడు ఆ పుల్ల నీళ్లు రెండు లోటాలు ఇస్తే చాలు నాకు, అన్ని సుస్థిలు పోతవి. కానీ ఆ పని ఎవరూ చేయరు. అయ్యో స్వామికి పుల్ల నీళ్ళు ఏమిటి అంటారు. ఏం చేసేది, ఒక్క పూట ఈ పదార్థాలకు అయ్యే రూ ఖర్చు రూపాయికి తక్కువ ఉండదు.
ఆ డబ్బుతో తమిదలు కొని పిండి విసిరి పెట్టుకుంటే ఒక నెల అంబలి కాచి తాగేందుకు సరిపోతుంది. అది ఎంతో ఆరోగ్యకరము, బలకరమును. ఒక మనిషికి ఒక పూట దీనికి అయ్యే ఖర్చుతో ఒక నెల బతకవచ్చును. కొండ మీద ఉండగా నేను అవన్నీ తిన్నాను. ఎంతో సుఖంగా ఉండేది. ఇప్పుడు అదంతా వినేదెవరు? ద్రాక్ష పండ్ల పులుసు, టమాటా చారు ఏవో చేస్తామంటారు. అదంతా మనకెందుకు? రేపటి నుంచి తేవద్దని గట్టిగా చెప్పి పంపండి అని సెలవిచ్చారు భగవాన్. అంతటితో అది నిలిచిపోయింది. కొండ మీద ఉండగా బిలవ పొలంలో ఉండే గుజ్జు తిని కూడా కొన్నాళ్ళున్నాను అని భగవాన్ ఎన్నో అనేక సార్లు చెప్పారు. ఏ ఆహారం కానీ ఒంటరిగా తినడం వారికి గిట్టదు.